పది సంవత్సరాల్లో BRS పార్టీ చేయని పనులు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర కాలంలో చేసిందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా బుధవారం వర్ధన్నపేట నియోజకవర్గం ఐనవోలు మండలం కక్కిరాలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. సంవత్సర కాలంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలకు తీసుకెళ్లాలని సూచించారు. BRS పార్టీ నేతల విమర్శలను తిప్పికొట్టాలన్నారు. సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sammata Mahesh Goud, T P C C secretary morning Venkateswararao, మహిళా మండల కాంగ్రెస్ అధ్యక్షురాలు ఇల్లందు ఎలిషా, కక్కిరాలపల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు Painla Sampath, market director M D Mohammed, రైతు సంఘం అధ్యక్షులు గ్యాదర భాస్కర్, ఆరూరి అశోక్, జట్టబోయిన రాజు, రావుల రవికుమార్, నందరం గ్రామ పార్టీ అధ్యక్షులు బండి సంపత్, మాజీ ఎంపీటీసీ మండల సత్యాగౌడ్, మడూరి రాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ అన్న ప్రభుత్వం ప్రజా సంక్షేమంలో దూసుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరము ఏదైతే అభివృద్ధి ఫలాలు చేసినామో, సంక్షేమ పథకాలు చేసినామో వాటి గురించి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు విజయోత్సవ సభలు నిర్వహిస్తున్నారు. దానిలో Wardhannapet K R M L A K R Nagaraju గారి ఆధ్వర్యంలో వర్ధన్నపేట మండ వర్ధన్నపేట నియోజకవర్గ ఐలోని మండలంలో మా మహేష్ గౌడ్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో మేము విజయోత్సవ సభలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సరంలో చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకెళ్లి ప్రతి గ్రామంలో ప్రతి కుల సంఘాలు, S T S T S T B C, minority, మహిళా సంఘాలు అందరం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ సంవత్సరం చేసిన ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ప్రతి ఇంటికి గ్యాస్ పథకం ఐదు వందల రూపాయలకే, అలాగే మహిళలకు తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. ఎవరైతే నిరుపేదలకు ఆరోగ్యపరంగా జబ్బులు కలిగితే హాస్పిటల్కి వెళ్తే పది లక్షల రూపాయల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ వైద్య సహాయం చేస్తున్నది. ఇవాళ పది నెలల కాలంలోనే యాభై ఏడు యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి సాధ్యమైంది. గత పదేళ్లలో ఒక ఉద్యోగం కూడా చేయని ఇవాళ BRS పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పల్లెలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క చేసిన సంక్షేమ పథకాలను మీరు ప్రజలకు పెద్ద ఎత్తున తీసుకెళ్లి BRS పార్టీ పది సంవత్సరాలు చేయని కార్యక్రమాలు ఇలా చేస్తున్నాము. వారి విమర్శలను తిప్పుకొట్టాలి, వారిని గ్రామాలలో కూడా రానియద్దు. మనము ఎప్పుడైతే నోరు విప్పమో, మనం ఏది ఎప్పుడైతే మనం చేసిన పనులు చెప్పమో ఆ BRS వాళ్ళు చెప్పినే నిజం అనుకుంటారు. ఇవాళ రైతులకు రెండు లక్షల రుణమాఫీ, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఒకటే బడ్జెట్లో ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చిన ఘనత భారతదేశంలోనే ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అయినా కానీ ఎందుకో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిశ్శబ్దంగా ఉండడం వలన ఇవాళ ప్రతిపక్షాలు చెప్పినే నిజం అనుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ సంవత్సరము కాలంలో మనం చేసిన అనేక సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాము. దానిని మీరు పెద్ద ఎత్తున మేము భాగస్వాములు అవుతాము, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాం. ఇవాళ.
చుట్టూ తిప్పుతున్నాయి.
వాడు పెట్టింది ఏది తొరమాట వాడి కాంగ్రెస్ టీఆర్ఎస్.
అడుగు అడుగు అడుగు.
కాంగ్రెస్.
ఒక పని.